అర్థం చేసుకోండి. ఆరోగ్యం బాగోకపోయినా మల్లు చరిత్ర చెప్పడానికి ముందుకొస్తున్నా. దాచబడ్డ చరిత్రను తవ్వి తీస్తున్నా. రామరాజు చేతికి బాణం ఇచ్చి సీతారామరాజు అని మధ్యలో చెప్పిన చరిత్రలో అంతకాలము అబద్ధాలు దాయలేరు. పశ్చిమ గోదావరిలో పుట్టి ఉభయ గోదావరిలో పెరిగి మన్యపు దొర ఎలా అయ్యారు? రామరాజు మూలాలు మల్లులు. రామరాజు చదివిన అదే కాలేజీలో నేను విద్యాభ్యాసం చేసిన కనుకనే చరిత్ర చెప్పడానికి ముందుకు వస్తున్నా. మన్యపు దొర మల్లు వీరుడు, బాల మేధావి, స్వతంత్ర పోరాట యోధుడు. రామరాజు చదివిన అదే కాలేజీలో నేను అక్షరాలు నేర్చుకున్నా. ఏఎస్కే మౌర్య చెప్పడానికి గర్వపడతాను. భరతవంశ మల్లులే ఎస్సీల ఘన చరిత్ర.